ఇప్పటి వరకు సేకరించిన పుండరీక గోత్రంలో ఉన్న ఉపకులాలు, ఇంటిపేర్ల సంఖ్య. ఆర్యవైశ్య 5 intiperlu. దేవాంగ 10 intiperlu. ఇప్పటి వరకు సేకరించిన పుండరీక గోత్రంలో ఉన్న ఆర్యవైశ్య intiperlu. అంగలకుద్రు, అంగలకుదురు, నెట్టెం, నారాయణ, మిట్టు. ఇప్పటి వరకు సేకరించిన పుండరీక గోత్రంలో ఉన్న దేవాంగ intiperlu. ఎక్కల, కొక్కిల, కొక్కిలి, పులి, మొగదాల, మామల, ఏకుల, ఎనుకోటి, యమాల, యర. ఇప్పటి వరకు సేకరించిన పుండరీక గోత్ర ప్రవర వివరాలు. గోత్రం పుండరీక. త్రయార్షేయ ప్రవర, అంగీరస, గౌరువీత, సాంస్కృత్య. సూత్రం, ఆపస్థంభ. గోత్రం పుండరీక. ద్వయార్షేయ ప్రవర, అంగీరస, పౌండరీక. సూత్రం, ఆపస్థంభ. ఇప్పటి వరకు సేకరించిన పుండరీక గోత్రంలో ఉన్న ఆర్యవైశ్య సంకేతనామాలు, ప్రవర, సూత్రాలు. సంకేత నామాలు, అనుశిష్ట, అనుశిష్టకుల, కానుకుల, కామకుల, క్రానుకుల, క్రామకుల, క్రాసుకుల, తొంటికుల, తొండికుల. గోత్రం పుండరీక. ద్వయార్షేయ ప్రవర, అంగీరస, పౌండరీక. సూత్రం, ఆపస్థంభ.